ప్రపంచవ్యాప్తంగా సుమారు 11,000 పక్షి జాతులు ఉన్నట్లు అంచనా. వలస పక్షులు ఇందులోని చాలా తీవ్ర నష్టాలని, కష్టాలను ఎదుర్కొంటున్నాయన్నమాట. ప్రపంచీకరణ, వాతావరణ మార్పు ప్రభావం వల్ల పక్షులపై తీవ్రంగా పడుతుంది. ఎన్నో రకాల వలస పక్షులు ఆవాసాలు కోల్పోతున్నాయి. ఫలితంగా వాటి జనాభా కూడా బాగా తగ్గిపోతుంది. ఈ వలస పక్షులు వచ్చిన కష్టాలు ఒకసారి చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా సుమారు 11,000 పక్షి జాతులు ఉన్నట్లు అంచనా. వాటిలో దాదాపు 2,000 జాతులు పక్షులు ఆయా కాలాల్లో వివిధ ప్రాంతాలకు వలస వెళ్తాయి. అంటే 11,000 పక్షి జాతులు ఉంటే అందులో 2,000 జాతులు ఆయా కాలాల్లో వివిధ ప్రాంతాలకు వలస వెళ్తాయి అన్నమాట. భారత్లోని 1360 పక్షి జాతులకు ఆవాసం భారతదేశం. వాటిలో 257 పక్షులు నీటి పక్షులు. ఇండియాలో దాదాపు 87 జాతుల వలస పక్షులు నీటి పక్షులుగా ఉన్నాయన్నమాట. ఈ విధంగా వలస పక్షులు భారత్లో కూడా ఉన్నాయి. ఇవి కాలానుగుణంగా చిత్తడి నేలలు, తీర ప్రాంతాలు తరలి వచ్చి సంతానం వృద్ధి చేసుకుంటారన్నమాట. ఎక్కువగా మధ్య ఉత్తర ఆసియా, తూర్పు ఉత్తర ఐరోపాలోని ప్రాంతాల నుండి ఇవి తరలి వస్తాయి. నీటి మడుగుల్లో నడిచిపోయేలా పొడవైన కాళ్ళు కలిగి పక్షులు అన్నమాట ఇవి. అంటే నీటి మడుగుల్లో నడిచిపోయేలా పొడవైన కాళ్ళు కలిగి ఉంటాయి వలస పక్షులు చాలా వరకు. వివిధ జాతుల కొంగలు శీతాకాలంలో అధికంగా భారత వలస వస్తాయి. ఇవి భారతదేశ పక్షి వైవిధ్యాన్ని పెంచుతున్నాయి. అయితే పలు కారణాల వల్ల ప్రపంచవ్యాప్తంగా పక్షి జాతులు మనుగడకు ప్రమాదం ఎదురవుతుంది. ఎన్నో పక్షులు క్రమంగా అంతరించిపోతున్నాయి అన్నమాట. పక్షుల వలస అనేది భూగోళంపై ఒక సహజ ప్రక్రియ. వివిధ పక్షుల సంతానోత్పత్తి, పిల్లల పెంపకం కోసం మెరుగైన పర్యావరణ పరిస్థితులు ఆవాసంగా వెతుక్కుంటూ వందల వేల కిలోమీటర్ల దూరం వలస వెళ్తాయి. చాలా పక్షులు వేసవిలో ఉత్తర ప్రాంతాల నుంచి చల్లగా ఉండే దక్షిణ ప్రాంతాల వలస పోతాయి. కానీ కొన్ని పక్షులు వేసవిలో పర్వత ప్రాంతాలకు కూడా తరలి వెళ్తాయి. శీతాకాలంలో లోతట్టు ప్రాంతాలను చేరుకుంటాయి. వలస పక్షులు సుదీర్ఘ ప్రయాణానికి అనువైన శారీరక ధర్మాన్ని కలిగి ఉంటాయన్నమాట. అయితే దూర ప్రాంతాల్లో వెలిసిపోతుంటాయి. అందుకు వాటి ప్రయాణం తరచూ అంతరాయం కలుగుతుంది వలస పక్షులకి. విశ్వవ్యాప్తంగా 11,000 పక్షి జాతులు ఉన్నాయి. వాతావరణ మార్పులు, అడవుల క్షీణత, చిత్తడి నేలలు దెబ్బతినడం తదితర కారణాల వల్ల వలస పక్షులు తమ ఆవాసాలను కోల్పోతున్నాయి. ఆ ప్రభావం వాటి సంతానోత్పత్తి కూడా పడుతుంది. స్థానికంగా లేని కొత్త మొక్కలను పెంచడం, వ్యవసాయ విస్తరణ, పట్టణాభివృద్ధి, ప్రపంచీకరణ తదితర వాళ్ళు పక్షుల తీవ్ర ప్రభావం చూపుతున్నమాట. ఇటీవల కాలంలో ఇబ్బడి ముబ్బడిగా పుట్టుకొస్తున్న సెల్ ఫోన్ టవర్లు వల్ల పక్షుల పునరుత్పత్తి సామర్థ్యం కూడా తగినట్లుగా లేదు. అలాగే వలస పక్షులు కూడా దెబ్బతింటున్నాయి అన్నమాట. సెల్ టవర్ల వలన కొన్ని చోట్ల ఎన్నో జాతుల స్థానిక పక్షులు అంతరించాయి. ఉత్తరప్రదేశ్లో ఇలాంటి పరిశోధనలు శాస్త్రీయ పద్ధతులు చేపట్టారు. అక్కడ మామూలుగా కనిపించే 10 జాతుల పక్షులు జనాభాలో తగ్గుదల నమోదైనట్లు, చెన్నైలోని దాదాపు 200 రకాల పక్షులు 4 జాతులు అదృశ్యమైనట్లు కూడా పరిశోధకులు చెబుతున్నారు.
సెల్ ఫోన్ టవర్ల కారణంగా దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల పిచ్చుక సంఖ్య కూడా బాగా తగ్గిపోయింది. ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు వలస పక్షుల సంరక్షణ సరైన చర్యలు తీసుకోవడం లేదని గతంలోనూ అధ్యయనం వెల్లడించింది. కేవలం 9% వలస పక్షులు మాత్రమే తమ ప్రయాణ మార్గంలో సరైన సంరక్షణను నోచుకుంటున్నాయి. 9% వలస పక్షులే తమ ప్రయాణ మార్గంలో సరైన సంరక్షణ నోచుకుంటున్నాయి అన్నమాట. మిగతా అన్నీ చాలా ఇబ్బంది పడుతున్నాయి అన్నమాట. ఫ్రాన్స్, వెనిజులా తదితర దేశాల నుంచి 80% కన్నా ఎక్కువ వలస పక్షులు సంరక్షిస్తున్నాయి. భారత్, చైనాలో ఇది 10% కన్నా తక్కువే. ఈ ఏడాది ప్రపంచ వలస పక్షుల దినోత్సవం సందర్భంగా జనవనరుల సంరక్షణ, వాటి ప్రాధాన్యతపై ఐక్యరాజ్యసమితి పర్యావరణ కార్యక్రమం ప్రధానంగా దృష్టి సారించింది. వలస పక్షులు అత్యధిక జీవితకాలంలో జలావరణ వ్యవస్థపైన ఆధారపడతాయి. తీర అంతర్గత చత్తడి నేలలు, నదులు, సరస్సులు, ప్రవాహాలు, నీటి కుంటలు వంటివి వలస పక్షులకు ఆవాసం. ఆహార విషయంలో ప్రధాన భూమికను కూడా వలస పక్షులు పోషిస్తాయి. పర్యావరణ మార్పుల కారణంగా అవి క్రమంగా కనుమరుగవుతున్నాయి లేదా కాలుష్య బారిన పడుతున్నాయి. వాటి సంరక్షణకు ప్రపంచ దేశాలు కృషి చేయాలి. తమ భూభాగంపై వలస పక్షులకు ఎలాంటి ఇక్కట్లు తలెత్తకుండా సరైన జాగ్రత్తలు తీసుకోవాలని చాలామంది చెప్తున్నారు. ఈ విధంగా వలస పక్షులను రక్షిస్తే అటు సంతతి కూడా వృద్ధి చెందుతుంది అనమాట. వలస పక్షులకి సంతతి వృద్ధి చెందడం ముఖ్యం. వాటి యొక్క ప్రయాణ మార్గాల్లో కూడా సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. ఇవన్నీ జరిగిన రోజునే వలస పక్షుల యొక్క సంతతి వృద్ధి చెందుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.